ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రభునందు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకందరికీ ప్రభు పేరట ప్రేమతో వందనాలు. ఈరోజు మన అంశము దేవుడు మన పట్ల శ్రద్ధ కలిగి ఉంటాడు. God cares for you and me. సందర్భం ఏదైనా కావచ్చు, పరిస్థితి ఏదైనా కావచ్చు, ఎప్పుడైనా కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, ఎటువంటి మరి సందర్భం లేక ఎటువంటి సవాలు మనము ఎదుర్కోవలసి వచ్చినా మనలను పేరు పెట్టి పిలిచిన మన దేవుడు మనలను అదే విధంగా విడిచిపెట్టి వెళ్ళిపోయేటటువంటి వాడు కాడు. ఆయన మన పట్ల శ్రద్ధ వహించి మనకుండే ప్రతి సమస్య నుండి మనకు పరిష్కారాన్నిచ్చే దేవుడు. మొదటి పేతురు 5:7 అంటాడు, ఆయన మిమ్మును అంటే మనలను గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. ఎవరైనా చెప్తారండి ఈ మాట, మీ చింత యావత్తు నా మీద వేయుడని? జన్మనిచ్చిన తల్లి గాని తండ్రి గాని ఎవరు చెప్పరండి. నా యేసు తప్ప ఇటువంటి మాట ఎవరు చెప్పరు. మీ చింత యావత్తు నా మీద వేయండి, ఎందుకు? నేను మిమ్మల్ని గురించి చింతిస్తున్నాను. మీరు నాకు పిల్లలు, నేను మీకు తండ్రిని. కాబట్టి మీరు చింతించుట వలన ఒక వెంట్రుక తెలుపు గాని నలుపు గాని చేసుకోలేరు. మీరు చింతించుట వలన ఇంకా లేనిపోయినటువంటి సమస్య ఎక్కువ అవుతుందే కానీ ఆ యొక్క చింతకు పరిష్కారం అయితే దొరకదు. పరిష్కారం కావాలంటే మీ చింత నా మీద వేసి మీరు నిర్భయంగా ధైర్యంగా ఉండండి అంటున్నాడు. ఎప్పుడైనా కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, ఏదైనా కావచ్చు కదండి. ఆయన మనల గురించి చింతిస్తూ ఉన్నాడు. కాబట్టి మన ప్రతి సమస్యను, ప్రతి భారమును ఆయన మీద వేచే ప్రయత్నం చేద్దాం. యెషయా గ్రంథం 66:13 అంటాడు, ఒకని తల్లి వానిని ఆదరించున్నట్లు నేను మిమ్మల్ని ఆదరించెదను, యెరూషలేములోనే మీరు ఆదరింపబడెదరు. నేను ఎలా ఆదరిస్తానో తెలుసా? నేను ఎలా శ్రద్ధ వహిస్తానో తెలుసా? ఎలా మీ భారాన్ని నేను భరిస్తానో తెలుసా? జన్మనిచ్చినటువంటి తల్లి జన్మించిన శిశువును ఎలా ఆదరిస్తూ ఉందో అలా నేను ఆదరిస్తానంటున్నాడు కదా. మనము చిన్నతనంలో మనం పుట్టినప్పుడు మన తల్లి మనలను ఎంత కేర్ తీసుకుంటుందో, ఎంతగా మనల్ని కాపాడుతుందో, ఎంతగా మనల్ని ఆదరిస్తూ ఉందో, అలా నేను మిమ్మల్ని ఆదరిస్తాను అంటాడు. అంటూ అదే మాటను కంటిన్యూషన్ చేస్తూ ఏమంటాడంటే, యెరూషలేములోనే మీరు ఆదరింపబడెదరు కదండి. ఇక ఎక్కడ కూడా మనకు ఆదరణ లేదండి. మన దేవుని దగ్గర, దేవుని మందిరంలో లేక దేవుని సన్నిధిలో, దేవుని ప్రసన్నత ఉండే చోట చింత కలిగిన తన బిడలకు ఆదరణ కలిగించేటటువంటి దేవుడై ఉన్నాడు. ఇంకొక గొప్ప మాట అంటాడండి. యెషయా 49:15 అంటాడు, స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను అంటాడు. ఎంత గొప్ప మాట అండి. తల్లి జన్మించిన శిశువును మరిచే అవకాశమే లేదండి. ఒకవేళ మరచినా కూడాను నేనైతే మరువను అంటాడు. చాలా గొప్ప మాట కదండి. సాధారణంగా ఏ స్త్రీ కూడాను 9 మాసములు కని పెంచిన జన్మనిచ్చిన ఆ బిడ్డను మర్చిపోదండి, మర్చిపోదు. కౌగిట్ల హత్తుకుంటుంది, సంరక్షిస్తూ ఉంటుంది, కాపాడుతూ ఉంటుంది కదండి. ఒకవేళ అటువంటి తల్లి ఒకవేళ మరచినా నేనైతే మరువను, నేను నిన్ను విడువను అనే మాట దేవుడు చెప్తూ ఉన్నాడు. ఇంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్న నీవు నేను ఎందుకండి చింతించాలి? యెషయా 46:4 అంటాడు, ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొని వాడను. నేను బిగినింగ్లోనే చెప్పాను, ఎప్పుడైనా ఎక్కడైనా సందర్భం ఏదైనా సమస్య ఏదైనా, మన వయస్సు ఉన్నప్పుడు కానీ వయస్సు మళ్ళినప్పుడు కానీ ఏ సందర్భమైనా ముదిమి వచ్చు వరకు, చిట్ట చివరి సందర్భం వరకు, మన యొక్క తల వెంట్రుకలు నెరవి వరకు, అంటే వృద్ధులమయ్యేంత వరకు ఎత్తుకొని వాడను నేనే. కారణం నేనే చేశాను, నేనే చంక పెట్టుకున్నాను, నేను ఎత్తుకొని రక్షించువాడను నేనే. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంత గొప్ప ఆదరణకరమైనటువంటి మాటలు చెప్తున్నా కదండి, నా దేవునిని మనము ఎంతవరకు అనుసరిస్తున్నాం కదండి. మన చింత ఆయన మీద వేద్దాం. మనము విశ్రాంతిగా సంతోషంగా మనము ప్రభువులో ముందుకు సాగుదాం. మన ప్రతి భారమును, ప్రతి చింతను ఆయన తొలగించి దాన్ని ఆయన బరాయిస్తూ మన విషయంలో శ్రద్ధ చూపించేటటువంటి దేవుడై ఉన్నాడు. మరెందుకు బాధ? నీ ప్రతి చింతను నా దేవుడి మీద వేసి నీవు సంతోషంతో ముందుకు సాగాలని ప్రభుపేట కొద్ది మాటలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు తన మాటలను మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు ఈమెయిల్ ఐడి info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.